భగవద్బంధులారా, ప్రావీణ్యం ఉన్నవాళ్ళు మన పిల్లలు తగిన గుర్తింపు లేకపోయినా, లేదు పిల్లలకి లలిత కళలు నేర్పాలని ఉద్దేశం ఉన్నా పిల్లలకి ఆలోచన ఉండదు ఒక్కొక్కసారి. అలాంటి స్థితి ఉన్నా, కళలు నేర్చుకున్నా కూడా తగినటువంటి వేదిక లభించకపోయినా, అది రచయితలు కావచ్చు, నృత్యకారులు కావచ్చు, లేదా శిల్పకారులు కావచ్చు, చిత్రకారులు ఎవళ్ళైనా సరే, ఇలాంటి వాళ్ళందరికీ కూడా ఆయా కళల్లో ప్రావీణ్యం రావడానికి, పేరు ప్రఖ్యాతులు రావడానికి ఒక మంచి మాట ఇది. పిల్లలకి పరీక్షల్లో విజయానికి కూడా ఉపయోగిస్తుంది. ఇది పరీక్షలు దగ్గర పడ్డ తర్వాత కాదు చదివించేది. తరగతి గదిలో చేరగానే మొదటి నుంచి, సంవత్సరం మొదటి నుంచి కూడా పిల్లల చేత పదకొండు సార్లు చదివించండి. పెద్దవాళ్ళు ఇరవై ఏడు, నూట ఎనిమిది, మీ అవకాశాన్ని బట్టి చూడండి. స్త్రీలు కూడా చదవచ్చిది. సభాయాం ఈశతే దేవ నృత్య విద్య నృత్య వాద్య గళస్వరం శ్రవణాభ్యాం మహాదేవ శృణుయామ శరదశతం. నటరాజు ముందు నిలబడి గంధర్వులు ప్రార్థన చేస్తున్నారు. అంచేత మీరు నటరాజు విగ్రహం ముందు కానీ, దక్షిణామూర్తికి కానీ, హయగ్రీవుడికి కానీ, సరస్వతికి కానీ, లేదా విద్యాలక్ష్మి స్వరూపానికి కానీ ఇది చెయ్యవచ్చును, క్షేమం కలుగుతుంది. ఏమీ లేవండి మా దగ్గర, మీరు చదువుకునే పుస్తకాలు అక్కడ పెట్టండి, దండం పెట్టుకోండి. సభాయాం ఈశతే దేవా దేవా, నువ్వందరికీ కూడా అధికారివి, పరిపాలిస్తావు. సభాయాం నృత్యవాద్య గళస్వరం శ్రవణాభ్యాం శృణుయామ. మేమంతా కూడా ఏం చేస్తామో తెలిసిన, సభల లోపల నృత్యము, వాద్యము, అలాగే స్వరము, గళస్వరము అంటే వాచికంతో పాటుగా గాత్రము కూడా. దీనివల్ల శ్రవణాభ్యాం శృణుయామ, చెవులకింపుగా ఉండేలాగా. ఇక్కడే ఒక్క మాట ఏమనుకోకండి, గాయకులు గాయకురాండ్రకందరికీ వంద మందిని తీసుకుంటే వంద మంది లోపల కనీసం తొంభై మందికి కొన్ని మేనరిజమ్స్ ఉంటాయి. అంటే కళ్ళు చికిలించడం కానీ, చెవుల్లో వేళ్ళు పెట్టుకోవడం కానీ, చేతులు అనవసరంగా, ఇది వేళాకోళం చేయడానికి కాదు, ఇది వాచిక దోషములు, గాయక దోషములని సంగీత రత్నాకరం చెప్పింది. ఇలాంటివి పోవాలన్నా ఒక్కసారి మీరు పాతకాలం వాళ్ళు ఎంఎస్ సుబ్బలక్ష్మి గారు లాంటి వాళ్ళని చూడండి, ఎంత అద్భుతంగా పాడుతున్న అభినయంలో అసలు మొహంలో వాళ్ళ మార్పు రాదు వాళ్ళకి.
అది విశేషం అన్నమాట. అలాంటి వాటికి కూడా ఉపయోగిస్తుంది. అంచేత శ్రవణాభ్యాం బాబో చెవులకింపు కలిగేలాగా మహాదేవ శృణుయామ, చెవులకింపుగా వినిపిస్తామయ్యా. శరదశతం, వంద సంవత్సరాలు కూడా. ఒకసారి మాస్టారు ఘంటసాల గారు అన్నారు, పాడుతూ పోవాలి, పోతూ పాడాలి అని చెప్పి. అలాగే మీ జీవితం అంతా కూడా వీటికి అంకితమయ్యి సభకందరికీ కూడా ప్రఖ్యాతి కలిగించాలి, మాకు ప్రఖ్యాతి రప్పించుకోవాలి, వాళ్ళకి ఆనంద పెట్టాలి, మహాదేవా రక్షించవయ్యా అంటున్నారు. సభాయాం ఈశతే దేవ నృత్యవాద్య గళస్వరం శ్రవణాభ్యాం మహాదేవ శృణుయామ శరదశతం. మరి పిల్లల చేత శ్రద్ధగా చేయిస్తారు కదా, క్షేమాన్ని పొందండి, ఫలితాన్ని పొందండి. స్వస్తి.